హలో ఫ్రెండ్స్, మనము ఈరోజు ఏ విధంగా crimping చేయాలో మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఇది cat six cable అంటారు. దీంట్లో ఎయిట్ వైర్స్ ఉంటాయి. అలాగే ఇది జాక్ అంటారు, R J forty five jack అంటారు. దీంట్లో ఎయిట్ పిన్స్ ఉంటాయి. సో ఇది crimping టూల్స్, ఇవి రెండు రకాలు. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగుంటుంది. ఇది పాత కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ వాడతారు ఇది. సో మనం ఫస్ట్ ఇది ఈ వైరు చూసుకోవాలి, ఎంత లెంత్లో వస్తుందో చూసుకొని దీన్ని కొంచెం లైట్గా దీంట్లో కట్ చేసుకోవాలి. లైట్గా కింద లీడ్స్ వైర్లు తెగిపోకుండా లైట్గా ఫోర్స్ పెట్టి ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసి ఇట్లా ఇప్పుడు ఇది ఈ విధంగా గుంజేసేయాలి. ఈ సపరేటరు మరి ఈ థ్రెడ్ మనం కట్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇందులో నాలుగు పేర్లు ఉన్నాయి. ఇది ఆరెంజ్ పేరు అంటారు, దీన్ని గ్రీన్ పేరు అంటారు, ఇది బ్లూ పేరు అంటారు, ఇది బ్రౌన్ పేరు అంటారు. ఈ నాలుగు పేర్లకి ఒక్కొక్క పేరులో రెండు వైర్లు ఉన్నాయి. ఫస్ట్ది ఆరెంజ్ వైట్, దీన్ని మనం స్ట్రైట్గా చేసుకోవాలి. ఫస్ట్ పిన్కి వస్తుంది ఆరెంజ్ వైట్. తర్వాత మనము గ్రీన్ పేరు సెర్చ్ చేసుకోవాలి, స్ట్రైట్గా చేసుకోవాలి ఇవి. ఒకవేళ స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్తో ఎంత స్ట్రైట్ చేసుకుంటే అంత బాగా ఉంటుంది. మొట్టమొదట మనం చేయాల్సిన పని ఇవి స్ట్రైట్ చేసుకోవాలి. బ్లూ పేరు స్ట్రైట్ చేసుకొని తర్వాత బ్రౌన్ పేరు చేసుకోవాలి. మొట్టమొదట మనం ఏం చేయాలంటే ఫస్ట్ పిన్నుకి వచ్చేది ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకోవాలి. ఇది left left hand side first pin వస్తుంది, గుర్తుపెట్టుకోండి. Left left hand first pin white orange వస్తుంది, తర్వాత ఆరెంజ్, తర్వాత గ్రీన్ వైట్ వస్తుంది, తర్వాత బ్లూ వస్తుంది, తర్వాత బ్లూ వైట్ వస్తుంది, తర్వాత గ్రీన్ వస్తుంది, తర్వాత బ్లూ వైట్ వస్తుంది, తర్వాత బ్లూ సారీ Brown white seventh pin, eighth pin brown వస్తుంది. చూపిస్తాను. ఇప్పుడు మనం చేసేటప్పుడు ఈజీగా దీన్ని మనం స్ట్రైట్గా చేసుకుంటే, ఎంత స్ట్రైట్ చేసుకుంటే అంత బాగా ప్రయోజనం ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఆరెంజ్ వైట్ పెట్టాను, ఆరెంజ్ తర్వాత గ్రీన్ వైట్ పెట్టాను, చూసుకోండి. తర్వాత it's very simple. తర్వాత బ్లూ వైర్ పెట్టాం. బ్లూ వైర్ పెట్టుకొని తర్వాత బ్లూ వైట్ పెట్టుకోవాలి. దీన్ని ఇది five sixty eight B type అనమాట. ఈ రోజుల్లో ఎవరు కూడా క్రాస్ కేబుల్స్, స్ట్రైట్ కేబుల్స్ అనేవి లేవు. ఏ కే ఏ టైప్లో మనం చేసినా కానీ మనకి వచ్చేస్తుంది, కనెక్టివిటీ వచ్చేస్తుంది నెట్లో. Five sixty eight A to five sixty eight B అంటారు, అది క్రాస్ కేబులింగ్ అంటారు. ఇప్పుడు మనం ఒక side five sixty eight B పెట్టి ఇంకోవైపు ఫైవ్ సిక్స్టీ ఎయిట్ బి పెట్టుకోవచ్చు, అది స్ట్రైట్ కేబులింగ్ అనమాట. స్ట్రైట్ కేబుల్ కానీ క్రాస్ కేబుల్ కానీ ఏదైనా పెట్టుకున్నా మనకు నడిచిపోతుంది. ఇప్పుడు మళ్ళొకసారి చెప్తాను. వైట్ ఆరెంజ్ ఫస్ట్, తర్వాత ఆరెంజ్, తర్వాత green white, blue blue wire తర్వాత పెట్టుకోవాలి, బ్లూ వైట్ తర్వాత గ్రీన్, బ్రౌన్ వైట్ తర్వాత బ్రౌన్. ఇవన్నీ దగ్గరికి పెట్టుకొని ఇట్లా మంచిగా స్ట్రైట్గా చేసుకొని ఇప్పుడు లెంత్ చూసుకోవాలి. ఇది కొంచెం లోపలికి వెళ్ళేటట్టు చూసుకోవాలి, అప్పుడు బాగా మనకు పట్టుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనం ఇది కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేసి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ దీంట్లోకి మనం మెల్లగా ఇన్సర్ట్ చేసి, ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ క్రింపింగ్ టూల్ యూజ్ చేసి మనం దీన్ని ఈ పైప్ నుంచి దీంట్లో ఇన్సర్ట్ చేసి ఈ ఈ విధంగా చూడండి. ఇప్పుడు కూడా మనం ఇప్పుడు ప్రెస్ చేయాలి. ఈ అన్ని వైర్లు దీని లోపల ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఈ చివరి దాకా రావాలి. వచ్చినప్పుడు మనం ప్రెస్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది క్లింపింగ్ చేయడం, ఈథర్నెట్ కేబుల్ని క్లింపింగ్ చేయడం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.